Welcome to VRM media. నేను స్వరూప. అనునిత్యం కార్మికుల హక్కుల సాధన కొరకు, సమస్యల పరిష్కారం కొరకు పోరాటం చేసే ఏఐటియుసి కల్లూరు మున్సిపల్ కార్మికులకు ఏఐటియుసి ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి తోట రామాంజనేయులు భరోసా ఇచ్చారు. శుక్రవారం ఏఐటియుసి ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షులు వేము రాంబాబు అధ్యక్షతన జరిగిన పోయిరా మున్సిపల్ కార్మికుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ మేజర్ గ్రామ పంచాయతీతో పాటు పలు గ్రామ పంచాయతీలో పనిచేసే గ్రామ పంచాయతీ సిబ్బందిని మున్సిపల్లో విలీనం చేసే ప్రక్రియ తరగతిన పూర్తి చేయాలన్నారు. వాచా నాయకు తండా, తూర్పు పడమర లోకారములు, కప్పల బంధం, పుల్లయ్య బంజర, కృష్ణయ్య బంజర, హనుమతండ తదితర గ్రామాలను కలుపుకొని నూతనంగా కల్లూరు మున్సిపాలిటీగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు దామాల దయాకర్, తెలంగాణ రాష్ట్ర municipal staff and outsourcing workers union నాయకులు ఓడల కృష్ణ, చింతపల్లి శ్రీనివాసరావు, చిరసాని గోపయ్య, లక్ష్మయ్య, గొల్లమందల యశోద, మోదుగు సీతమ్మ, దామాల చిన్నముసలయ్య, అజ్మీరా రాంబాబు, జగదీష్ తదితరులు పాల్గొన్నారు. కల్లూరు ప్రతినిధి శ్రీనివాస్ రాథోడ్.
రామాంజనేయులు, ఏఐటియుసి ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. విషయం ఏంటంటే ఈరోజు కల్లూరు నూతనంగా మున్సిపాలిటీగా మరి ఎంపిక చేయడం జరిగింది. కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఏఐటియుసి ఆధ్వర్యంలో. వారందరినీ కూడా ఏఐటీయూసీలోకి ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా విషయం ఏంటంటే ఈరోజు మరి జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరగనుంది. దానికి గల కారణాలు ఎందుకు ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. వీళ్ళకి ఇబ్బందులు, వీళ్ళ సమస్యలు, వీళ్ళకు ఉన్నటువంటి ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి, దానికోసం ఏం చేయాలి అనేటువంటి విషయంలో కూడా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. రేపు జూలై 9వ తారీఖు నాడు జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఏదైతే కార్మికులు మరి 100 సంవత్సరాల నుంచి పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కులు ఉన్నాయో వాటన్నిటిని కాలరాసేటువంటి విధంగా మరి వాటన్నిటిని ఆ కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్లు పోయిన ఏప్రిల్ 1వ తారీఖు నుండి మరి అమలు చేస్తామని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రకటించింది. దాన్ని ఇమీడియట్గా వెంటనే వెనక్కి తీసుకోవాలని, ఈ 4 లేబర్ కోడ్లని వీలైన వెంటనే వీటన్నిటిని కూడా రద్దు చేసి మళ్ళీ పాత చట్టాలనే కొనసాగించాలని చెప్పేసి అని ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మున్సిపల్ ఎవరైతే ఉన్నారో పనిచేసేటువంటి మున్సిపల్ వర్కర్స్ వాళ్ళ యొక్క కనీస వేతనం, వీళ్ళు గ్రేడ్ 3 కాబట్టి వీళ్ళ కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వీళ్ళకి కూడా మరి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా 1వ తారీఖు నాడు వీళ్ళకి కూడా శాలరీస్ ఇవ్వాలని చెప్పేసి అని ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చెల్లించాలని, వీళ్ళలో ఎవరైనా ఒకరు చనిపోతే వీళ్ళకి మట్టి ఖర్చుల కింద తక్షణమే 25,000 రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి అని ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.